షాకింగ్.
త్రీ ఇంగ్లీష్ తెలుగులో.
విజ విజయ్ విజయ్.
ఆ, జా ఏంది జా చె- జా ఇంగ్లీష్లో ఏంటి చెప్పు. జా అంటే ఏంటి చెప్పు.
జేజ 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 జేజ.
వర్డా చెప్పాలనా నేను?
ఐ అయితే ఉంటుంది.
వి ఏది ఉంటుంది? ఏ ఏ తోటి కూడా ఉంటుంది. ఆ వి.
పేపర్ పెన్ తీసుకో, నేను చెప్తా నీకు ఈజీగా చెప్తా.
అవినాష్ అవినాష్.
విజి
తీసుకో కన్నయ్య.
స ద్య కాదు. ఆ ద్య కాదు. ఆ ద.
అరే nouns, pronouns, articles, question forms అన్నీ యూజ్ చేసుకో, గ్రామర్ అంతా యూజ్ చేసుకో అని చెప్తున్నా.
అవన్నీ అంటే ఇంకా అది క్లూ అనరు, ఇంకా తలకాయ ఖరాబ్ చేసి అంటారు దాన్ని.
ఇంకా
ఆ, కాదు, నువ్వు అంతా పూసగుచ్చి చెప్తున్నావు అంటే ఇందాక అది
గ్రామర్ అంతా యూజ్ చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నా నేను.
వెయ్యి ఒకటి లెక్కన
వెయ్యి ఒకటి వెయ్యి ఒకటి లాగానే ఉంటుంది. నవ్వును నా నవ్వును నవ్వును.
నౌన్ అమ్మ, టూ మచ్ నాలెడ్జ్. చెప్పాలనా? ఓడిపోయారా?
నేను ఓడిపోలే.
ఆ, సరే ఆలోచించి ఇక ఎన్ని రోజులకు చెప్తారో చెప్పుర్రు ఇక.
గ్రా గ్రా
వాడు మా ఇంటి వెనక పచ్చి మా ఇంటి వెనక పచ్చిమిరపకాయలు వాడు, ఫ్రిడ్జ్ సామాన్ వాడు అంటే మేమేం చెప్తాం?
పేపర్ పెన్ను పట్టింది susadhya. ఆ, సరే, ఎందుకు వారు అతడు?
Why they he,
వచ్చిందా గ్రామర్ యూజ్ అయిందా? అందులో ఏమేమి యూజ్ అయింది?
దాన్ని గ్రామర్.
క్వశ్చన్ ఏ why అగో బుజ్జి కాదా?
why they he. అందుకనే ఆర్టికల్స్ వాడు, ఇది వాడు, నౌన్, ప్రొనౌన్. ప్రొనౌన్ అంటే he, he is a pronoun, they is a pronoun, why is a question form.
అది లాజిక్ ఫామ్.